హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు శిల్పాల గురించి చెప్పబోతున్నాను. చూడండి, ఈ శిల్పాలు ఎక్కడ అమ్ముతారు అండ్ ఎలాంటివి ఉంటాయి. ఇక్కడ అన్ని రకాలు మార్బుల్ కానీ రాయి కానీ, మీరు ఎవరికైనా గుడికి ఇవ్వాలంటే మీకు తెలియదు కదా చాలామందికి. ఒక గుడికి మేము ఒక శిల్పం డొనేట్ చేద్దాము అనుకున్నారనుకోండి, సో ఎక్కడ కొనాలో మీకు తెలియదు. సో ఇప్పుడు నేను ఆ అడ్రస్తో పాటు అన్ని పిన్ చేస్తాను మీకు డిస్క్రిప్షన్లో. అంతేకాకుండా ఇక్కడ ఎలాంటివి దొరుకుతాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్దాం. ఎంట్రన్స్లో చూస్తే మీకు ఇట్లా కనిపిస్తుంది మొత్తం అవుట్ సైడ్ శిల్పాలన్నీ చెక్కేసినవి ఆల్రెడీ ఉన్నాయి మాట ఇక్కడ. ఓకే, ఇక్కడ చూసారా విఘ్నేశ్వరుడిది, ఆంజనేయ స్వామిది, అంబేద్కర్, అన్నీ అన్నీ ఇట్లాంటివన్నీ ఈ మోడల్స్ అన్నీ మీకు వీళ్ళు డిజైన్ చేస్తారండి. మీకు నచ్చింది డిజైన్ చేయించుకోవచ్చు, లేదంటే రెడీగా ఉన్నది కూడా మీరు కొనుక్కోవచ్చు. ప్రైజెస్ కూడా ఇప్పుడు మీరు బయట కొనుక్కుంటారు కదా లేపాక్షి, వాటి మీద తక్కువ ఉంటాయి. అంటే షాప్ చూస్తే మీకు అర్థమైపోతుంది. మెయింటెనెన్స్ తక్కువ ఉన్నప్పుడు ప్రైస్ అనేది ఎక్కడైనా తక్కువ ఉంటుందండి. సో ఒకసారి మనం లోపలికి వచ్చాం కదా, బుద్ధుడి విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రాతి శిల్పాలండి, మొత్తం అన్ని రాతి శిల్పాలు. ఇక్కడ మనకి మనకి సాయిబాబా కనిపిస్తుంది కదా, అది మనకి మార్బుల్ మాట. మేము మనం గుళ్ళకి వెళ్ళినప్పుడు అవే మనకి దర్శనమిస్తాయి, సేమ్ అదే మార్బుల్వి చూపిస్తాను అది కూడా. ఆ మార్బుల్స్ అన్నీ ఎట్లా ఉంటాయండి, ఇవన్నీ రాతి శిల్పాలేనండి. ఇక్కడ చూస్తారు కదా తోరణాలు, ఇవి కూడా వీళ్ళు తయారు చేస్తారు. అంటే కొత్తగా గుడి కట్టిన వాళ్ళకి చాలామంది గిఫ్ట్స్ ఇస్తారండి. సో వాళ్ళు ఎక్కడ తెచ్చుకోవాలో కూడా తెలియదు కదా, సో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. అందుకోసం మీ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇది మనకి వైజాగ్ అండి, వైజాగ్ Bharat Shilpa Nilayam. ఓకేనా, Bharat Shilpa Nilayam. దీని అడ్రస్ అనేది మీకు పిన్ చేస్తాను, మనకి డిస్క్రిప్షన్లోని ఒక గూగుల్ మ్యాప్ అనేది పిన్ చేస్తాను, మీరు దాని ద్వారా డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అండ్ గాయస్, ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మీకు మార్బుల్ అండ్ రాతి విగ్రహాలేనండి. చూడండి మొత్తం అంతా రాతి రాయ. ఇది ఇక్కడ నుంచి తెప్పించరు, చాలా ఊర్ల నుంచి తెప్పిస్తారంట. మన వైజాగ్లో అయితే దొరకవు. డిస్టెన్స్ కూడా చెప్పారు వాళ్ళు, కడప అండ్ చెన్నై ఇలా చాలా చాలా లాంగ్ నుంచి తెప్పిస్తారు. అండ్ చెక్కడానికి కూడా అంతే ప్రైస్ కూడా ఉంటుందండి. ఒక టూ ఇంటూ టూ విగ్రహం, కుమారస్వామి విగ్రహం పాతిక వేలండి మినిమము, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే పదివేల నుంచి ఉన్నాయి. కానీ నచ్చింది ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ప పాతిక వేలు ఉంటుందండి అట్లా మాట. ఇక్కడ చూడండి మొత్తం మార్బుల్ అండ్ స్టోను, ఎవరు సీత, రాముడు, లక్ష్మణుడు, మొత్తం రెండు రకాలు డిజైన్ చేసి పెట్టారు ఇక్కడ. ఒకవైపు మార్బుల్ డిజైన్ చేశారు, ఒకవైపు రాతి విగ్రహాలు అనేది మనకి కనిపిస్తున్నాయి. చూసారా గైస్, మన ఛానల్లో కన్స్ట్రక్షన్ వీడియోస్ అన్నీ ఉంటాయండి. అంటే హౌస్ ఫర్ సేల్, ఏవైనా సేల్కున్న హౌసెస్ పెడతా ఉంటాము. అంతేకాకుండా పీవీసీ డోర్స్ కానీ, మీకు చాలా విషయాలు తెలియదు కొత్తగా ఇల్లు కడుతున్న వాళ్ళకి, వాళ్ళందరి కోసం కొన్ని వీడియోస్ చేసాం. అంటే ప్రైజింగ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి, హౌస్కి సంబంధించినవన్నీ, ఇలాంటి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాము. సో సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది నన్ను. ఓకేనా గైస్, ఇక్కడ చూసారు కదా బుద్ధుడి విగ్రహం విత్ రాయ. ఎంట్రన్స్లో మనం చూసింది స్టోన్, ఓకేనా, మార్బుల్ స్టోన్. ఓకే, ఇక్కడ చూడండి.
ఇవన్నీ మనకి లెజెండ్ విగ్రహాలండి. మన లెజెండ్స్, మన మనకి మన హీరోస్ అనుకోండి, అలాంటి విగ్రహాలు కూడా తయారు చేస్తారు. వెనకాతల మనకి మార్బుల్తో బాబా విగ్రహం కనిపిస్తుంది అండ్ సరస్వతీదేవి విగ్రహం కనిపిస్తుంది. చాలా బాగా డిజైన్ చేశారండి. చూడండి, చిన్న చిన్న విగ్రహాలు కూడా డిజైన్ చేస్తున్నారు, చాలా చిన్నవి అవ్వండి. ఇక్కడ చూసారు కదా, చాలా చిన్న విగ్రహాలు కూడా మనకి తయారు చేసి ఇస్తున్నారు ఇక్కడ. ఓకే, అండ్ మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మీకు మన అబ్దుల్ కలాం గారు, గాంధీ గారు, ఓ సూపర్, అట్లాంటివి కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ఇవి మనకి పాదాలండి, ఇవన్నీ పాదాలు. అండ్ ఇక్కడ మనకి చిన్న కృష్ణుడు బొమ్మలు, ఇవన్నీ మార్బుల్ తోటి తయారు చేశారు. ఓకే, ఇక్కడ మనకి మీరు అనుకుంటారు కదా, ఏంటి ఇంటి ముందున్న పెట్టుకుంటారు కదా తులసి తోట, సో అవి తయారు చేస్తారు, అన్నీ మార్బుల్తో తయారు చేసి ఇస్తారు. అండ్ ఇంట్లో పూజా గదులు చూడండి ఎంత బాగా డిజైన్ చేస్తారో. ఇవన్నీ పూజ తో గదులండి మొత్తం అంతా. ఇవి మీకు కావాలంటే మీ పూ పూజ మోడలన్నీ తయారు చేయించుకోవచ్చు. ఇది నచ్చకపోతే వాళ్ళు వేరే మోడల్స్ చూపిస్తారు, అవి మీరు తయారు చేయించుకోవచ్చు వాళ్ళకి చెప్పి మీకు నచ్చినట్టు. ఓకే, ఇవన్నీ మనకి మార్బుల్ తోటి తయారు చేసినవి అండి. ఒకవైపు మనం ఒక ఒక రూమ్లో మనం చూసినవన్నీ రాతి విగ్రహాలు. సో ఇక్కడ మనకి మార్బుల్ అనేది కనిపిస్తుంది. బుద్ధుడి విగ్రహాలు చూడండి పైన, ఇవి ఆల్రెడీ మనం బయట చూస్తాం, అవన్నీ ప్లాస్టిక్ అండి. ఇది మాత్రం పక్కా రాయండి. రాయ ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటుందండి, తక్కువేం ఉండదు. ప్రైస్ కూడా చాలా కాస్ట్గా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా ఎంత మార్బుల్ సెటప్ మాట, ఇది మొత్తం అంతా మనకి మార్బుల్ తోటే కనిపిస్తుంది ఇదంతా. ఓకేనా గైస్? సో ఇది గైస్ ఈ వీడియోలో మీకు చూపించినవన్నీ ఒక రాతి విగ్రహాలు అండ్ మార్బుల్ విగ్రహాలు. మీకు నచ్చితే వెళ్ళి అక్కడ కొనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా guys? Thank you, thank you for supporting me.